Yes, good morning.
Good morning.
Yes leaders, so నాకు చాలా హ్యాపీగా ఉంది ఇవాళ. సో ముందుగా నా పేరు జంగయ్య అనుకంటి. సో దాదాపు ఇవాళ ఒక 14 ల్యాక్స్ వరకు కార్ తీసుకున్నాను. సో ముందుగా సో నాకు జన్మించిన నా తల్లిదండ్రులకు, సో అదేవిధంగా సో నాకు విద్యాబుద్ధి నేర్పిన గురువులకి, సో మా ఇక్కడ మన వెస్టీజ్లో స్పాన్సర్ చేసిన సో ఆంజనేయ రాజన్ సార్ అండ్ శ్రీనివాస్ వడ్డమల్ గారికి సో స్పెషల్ thank you చెప్పుకుంటాను. సో ఎందుకంటే ఇంతకుముందు బిఫోర్ వెస్టేజ్ ఒక నార్మల్ పర్సన్ని. సో నేను కూడా స్టార్టింగ్ లో నమ్మలేదు వెస్టేజ్ అనేది. సో దాదాపు 2013లో ఒక ఎక్స్ నెట్వర్క్ ఆఫర్ వచ్చింది. సో దాంట్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత సో దాదాపు ఒక 1.5 ఇయర్ వర్క్ చేశాను. చేసిన తర్వాత అక్కడ ఇన్కమ్ అనేది రాలేదు. సో దానివల్ల ఏంటంటే దీంట్లో డబ్బులు రావని చెప్పేసి నేను బయటకు వచ్చాను. వచ్చిన తర్వాత మళ్ళీ 2019లో నాకు వెస్టేజ్ ఆఫర్ వచ్చింది. సో ఈ వెస్టేజ్ ఆఫర్ వచ్చినప్పుడు నేను పట్టించుకోలేదు. ఎందుకంటే చాలా వరకు ఇంతకుముందు ఒక ఎక్స్ నెట్వర్క్ లో ఉన్నాం కాబట్టి సో ఇలాంటివి వర్కౌట్ కావు, ఈ జనాల్ని జాయిన్ చేసేది, సో ఇప్పించేది, ఇరికించేది, డబ్బులు కట్టించేది, సో ఇట్లేంటంటే రకరకాల డౌట్ ఉండే. సో మీకు ఎట్లయితే డౌట్స్ ఉన్నాయో నాకు కూడా అలాగే ఉండే. సో బట్ నేను నాకు ఈ అవకాశం మా ఫ్రెండ్ సంజయ్ రాసులు సార్ చూపించాడు. చూపించినప్పుడు నేను చెప్పాను, సో మీరైతే స్టార్ట్ చేయండి. సో నేను సరే ఓకే నేను ఫ్రెండ్ కాబట్టి జాయిన్ అవుతాను అని చెప్పి ఆధార్ కార్డు ఇచ్చాను, జాయిన్ అయినా. బట్ ఏంటంటే బిజినెస్ చేయలేదు. సో నేనేం చెప్పానంటే మీకు ఎప్పుడైతే ఇన్కమ్ వస్తుందో అప్పుడు నేను బిజినెస్ చేస్తాను చెప్పాను. సో బట్ ఇవాళ సార్ వాళ్ళు అప్పుడే స్టార్ట్ చేశారు. వాళ్ళ ఇన్కమ్ నియర్ బై 6 ల్యాక్స్. సో నా ఇన్కమ్ 1 ల్యాక్ ఉంది. అంటే దాదాపు 4 లక్షల తేడా ఉంది. సో అంటే దాదాపు 3 ఇయర్స్ టైం అనేది వేస్ట్ అయిపోయింది. సో నేను చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ సేమ్ అవకాశం ఉంది. నేను కూడా ఎన్నో జాబులు చేశాను. సో డైరెక్ట్ గా దీంట్లోకి రాలేదు. ఇంతకుముందు ఒక క్యాటరింగ్ బాయ్లా స్టార్ట్ చేసేయండి. సో దాదాపు మార్కెటింగ్ ఫోల్ చేశాను, రియల్ ఎస్టేట్ చేశాను, సో యూరకా హోమ్స్ లో సేల్స్ పర్సన్ గా చేశాను. సో మొత్తం టోటల్ గా ఎక్కడ చేసినా కూడా జాబ్ సాటిస్ఫాక్షన్ సో ఉంది. బట్ ఏంటంటే జాబ్ సాటిస్ఫాక్షన్ లేదు. సో దాని గురించి దీంట్లోకి రావడం జరిగింది. సో అనుకోకుండా స్టార్ట్ చేశాను. ఇవాళ దాదాపు ఒక 2 ఇయర్స్ తర్వాత ఒక మంచి లగ్జరీ కార్ తీసుకున్నాను. నేను మాత్రం తీసుకోలేదు. దాదాపు నా ఆర్గనైజేషన్ లో 10 కార్లు వచ్చాయి. ఇది 11వ కారు నాది. సో అంటే ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు దీంట్లో చాలా మందికి డౌట్ ఉంటుంది, పైన వాళ్ళకి డబ్బులు వస్తాయి, కింద వాళ్ళకి డబ్బులు రావంటారు కదా. దాదాపు నా అండర్లో 10 కార్లు వచ్చాయి. ఇవాళ ఏంటంటే కొంచెం సంతోషంగా ఉంది, కొద్దిగా సాడ్ ఉంది. సంతోషంగా ఏంటంటే సో మా వాళ్ళందరికీ టైం దొరికింది, సిల్వర్, గోల్డ్, బ్రాంజ్ అందరికీ. సో చాలా మంది ఇన్వైట్ చేశాను. సో బట్ రాలేకపోయారు. సో అందరికి కూడా అవకాశం ఉంది లీడర్స్. సో రైట్ డెసిషన్ తీసుకోండి. So thank you and wish.